రాష్ట్ర సాంస్కృతిక సారథి చైర్పర్సన్గా గద్దర్ కుమార్తె వెన్నెల బాధ్యతలు స్వీకరించారు. మాదాపూర్లోని సాంస్కృతిక సారథి కార్యాలయంలో కార్యక్రమాన్ని నిర్వహించారు. వెన్నెలకు మంత్రి జూపల్లి కృష్ణారావు, టీపీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ శుభాకాంక్షలు తెలిపారు. ప్రభుత్వం చేపట్టే అభివృద్ధి సంక్షేమ పథకాలను విస్తృతంగా ప్రచారం కల్పించడంతో పాటు సమాజాన్ని జాగృతం చేయడంలో వెన్నెల సారథ్యంలోని తెలంగాణ సాంస్కృతిక సారథి కృషి చేయాలని నేతలు అన్నారు. ప్రజలను చైతన్యవంతం చేయడంతో పాటు తెలంగాణ సాంస్కృతిక ఔన్నత్యాన్ని ఇనుమడించే విధంగా కార్యక్రమాలను చేపట్టాలని సూచించారు. డాక్టర్ వెన్నెల నేతృత్వంలో తెలంగాణ సాంస్కృతిక సారథి మరింత బలోపేతం కావాలని ఆకాంక్షించారు.
రాష్ట్రం లేదు. తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావంలో ఆట పాట ప్రముఖ పాత్ర పోషించింది. అందులో గద్దర్ గారు గద్దర్ గారు పాడిన ప్రతి పాట తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించింది. తెలంగాణ కోసం ఆర్నిశలు తప్పించి తెలంగాణ సాకారం అవడంలో తన వంతు కృషి చేసినటువంటి గద్దర్ గారికి తెలంగాణ రాష్ట్రం ఎప్పుడు కూడా మర్చిపోదు. గద్దర్ గారు పేరు చిరస్థాయిగా ఉండే విధంగా తెలంగాణ రాష్ట్ర సాంస్కృతిక శాఖని బలోపేతం చేయడం కోసమే వారి కుమార్తె అయిన వెన్నెల గారిని రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు చైర్మన్గా నియమించినారు. చాలామంది కళాకారులు.
చేసిండ్రో మరి ఆ ఆలోచన సమసమాజ స్థాపన చేయాలి, కులాలకు మతాలకు అతీతంగా అందరూ కూడా ఆత్మగౌరవంతో అందరూ కూడా సమానంగా బ్రతకాలని ఒక ఆలోచన చేసిండ్రు. ఈ రోజున ఈ తెలంగాణ సాంస్కృతి సంస్థ చైర్మన్గా వెన్నెలమ్మ కావడం సంతోషం. ఎందుకంటే జీవన విధానం ధ్వంసమైంది. ఈనాడు ఎన్నో అనర్థాలకు కారణం ఆ జీవన విధానమే. ఆ జీవన విధానాన్ని అన్ని వర్గాల్లో పునరుద్ధరించడం కోసం ఇవాళ తెలంగాణ రాష్ట్ర సాంస్కృతిక సారథి చైర్మన్గా వెన్నెలమ్మ గారు ఇలా పెద్ద ఎత్తున రాష్ట్రంలో తిరిగి ఆ యొక్క చైతన్యాన్ని రగిలించి కలిగించి.
వయనాడ్ పార్లమెంటు ఉప ఎన్నికల్లో ప్రియాంక గాంధీ విజయం సాధించారు. ఈ నేపథ్యంలో పటాన్చెరు పట్టణ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కాంగ్రెస్ శ్రేణులు సంబరాలు చేసుకున్నారు. పటాన్చెరు డివిజన్ పరిధిలోని అంబేద్కర్ సర్కిల్ వద్ద కాంగ్రెస్ నేతలు ఘనంగా స్వీట్లు పంపిణీ చేసి సంబరాలు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు నరసింహారెడ్డి, కాంగ్రెస్ శ్రేణులు తదితరులు పాల్గొన్నారు.
భారతదేశ చరిత్రలో మరి ఒక అభినవ ఇందిరాగాంధీగా ఈరోజు ప్రియాంక గాంధీ గారు వయనాడు ఉప ఉప ఎన్నికల్లో నాలుగు లక్షల పైన మెజార్టీతోటి గెలవడం జరిగింది. ఈ దేశంలో భారతదేశంలో మోడీ ప్రభుత్వము, బీజేపీ ప్రభుత్వము మరి ఈరోజు దళితుల పైన, బీసీల పైన వాళ్ళ పాలిత రాష్ట్రాల్లో దాడులు చేస్తూ ఈ దేశంలో అనేక విధాలుగా అణచివేతలకు గురి చేస్తున్నటువంటి సందర్భాల్లో ప్రియతమ నాయకుడు రాహుల్ గాంధీ గారు ఈ దేశంలో జోడో యాత్ర, భారత్ జోడో యాత్రలో భాగంగా పదివేల కిలోమీటర్ తిరగడం జరిగింది. వారికి మద్దతుగా వారి సోదరి ప్రియాంక గాంధీ గారు కూడా మరి దేశవ్యాప్తంగా కూడా వారు కూడా భారత్ జోడో యాత్రలో పాల్గొనడం జరిగింది. అట్లాగే వారు వయనాడు ఉప ఎన్నికల్లో
కూకట్పల్లి నియోజకవర్గంలో నెల రోజులుగా ఐదు వందల యాభై మంది లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి చెక్కులు నిలిపివేశారని ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు అన్నారు. మంత్రి చేతుల మీదుగా లబ్ధిదారులకు అందజేస్తామని నెల రోజులుగా అధికారులు చెబుతున్నారని తెలిపారు. చెక్కుల కోసం ఎమ్మెల్యే ఇంటి చుట్టూ లబ్ధిదారులు తిరుగుతున్నారని చెప్పారు. కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులను ఎమ్మెల్యే పంపిణీ చేయడం ఆనవాయితీ అని అన్నారు. ప్రభుత్వ అధికారులు మాత్రం మంత్రి వస్తేనే లబ్ధిదారులకు పంపిణీ చేస్తామని అంటున్నారని మండిపడ్డారు.
పల్లి కాన్స్టిట్యున్సీలో నెల రోజులైంది కళ్యాణ లక్ష్మి షాద్ ముబారక్ చెక్కులు వచ్చి మండల ఆఫీస్లో బాలానగర్ మండలంలో, కూకట్పల్లి మండలంలో పెట్టుకొని కూర్చున్నారు. నేను ఆర్డీఓ గారిని రిక్వెస్ట్ చేశాను, కలెక్టర్ గారిని రిక్వెస్ట్ చేశాను, ఎంఆర్ఓని రిక్వెస్ట్ చేశాను. మీరు నిరుపేదలు, వాళ్ళు ఎన్నో అవసరాలు ఉంటాయి, వాళ్ళ కష్టాలు ఉంటాయి, ఇచ్చేయండి తొందరగా. అలాట్మెంట్ వచ్చిన తర్వాత ఇరవై నాలుగు గంటల్లో ఇచ్చేటటువంటి సంస్కృతి ఇప్పటిదాకా ఉండేది. ఆ కళ్యాణ లక్ష్మి చెక్కులు దగ్గర పెట్టుకొని మంత్రి వస్తాడు, మంత్రి వచ్చినాక ఇస్తాడు అన్నటువంటి చెప్పుకుంటా దాటేస్తూ ఉన్నారు. ఇది ఎమ్మెల్యే గారు మీ చేతుల మీదుగానే కళ్యాణ లక్ష్మి షాద్ ముబారక్ అనేది గతంలో ఉంది, ఇప్పుడు ఉండాలి. ఎందుకంటే ఎమ్మెల్యే గారు సిగ్నేచర్ పెడితేనే శాంక్షన్ ఇస్తారు మీరు. అటువంటిది ఇలా మీరు ఎంత దుర్మార్గంగా నిరుపేదలకు లక్ష రూపాయల కళ్యాణ లక్ష్మి చెక్కులు వచ్చి ఉంటే కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితులు మీరు ఉన్నారంటే నిరుపేదలు ఏ రకంగా పుట్టగొట్టుకుంటున్నారు అనేది ఇదే నిదర్శనం. ఐదు వందల యాభై కళ్యాణ లక్ష్మి చెక్కులు, షాద్ ముబారక్ చెక్కులు ఉంటే నిరుపేదలు నా ఇంటి చుట్టూ తిరుగుతున్నారు. నేను ఎంఆర్ఓని అడుగుతున్నాను, కలెక్టర్ని అడుగుతున్నాను, ఆర్డీఓని అడుగుతున్నాను. ఎంత చెప్పినా ఇవాళ రేపు మంత్రి గారు టైం ఇస్తలేడు, ఆ టైం ఇస్తలేడు, ఈ రకంగా దాటేసుకుంటూ పోతా ఉన్నారు. నేను ఒకటే అడుగుతా ఉన్నాను గవర్నమెంట్ గారు, ముఖ్యమంత్రి గారు, ఒక ఎమ్మెల్యేను డెబ్బై రెండు వేల మెజారిటీతో గెలిపించి కూకట్పల్లి ప్రజలు నన్ను. నేను కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇచ్చేటప్పుడు, షాద్ ముబారక్ చెక్కులు ఇచ్చేటప్పుడు వాళ్ళకి భోజనం పెట్టి ఇరవై నాలుగు గంటల్లో చెక్కులు ఇచ్చే సందర్భాలు ఉన్నాయి. కళ్యాణ లక్ష్మి ఇచ్చిన నుంచి ముఖ్యమంత్రి గారు kcr గారు పెట్టినటువంటి స్కీమే నిరుపేదలకు.
విద్యాదానం ద్వారా జీవితాంతం సంతృప్తిని అందించవచ్చని శ్రీ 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 త్రిదండి దేవనాథ రామానుజజీయర్ స్వామి అన్నారు. బ్రాహ్మణ సేవా సంఘం సమైక్య తెలంగాణ వెల్లాల రామ్మోహన్ తన సొంత ఖర్చులతో నూట ఇరవై మంది పేద బ్రాహ్మణ విద్యార్థులకు ల్యాప్టాప్లు, మరో యాభై మంది పేద విద్యార్థులకు స్కాలర్షిప్లు, మహిళలకు కుట్టు మిషన్లు అందజేస్తారు.
సనత్ నగర్లో జరిగిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రామానుజ జీయర్ స్వామి హాజరయ్యారు. భగవంతుడు మనకిచ్చిన దానిలో ఎంతో కొంత సమాజ హితానికి వినియోగించాలన్నారు. దానం తీసుకునేవారు సద్వినియోగం చేసుకున్నప్పుడే ఆ దానానికి సార్థకత ఉంటుందన్నారు. సమైక్య తరపున భవిష్యత్తులో విభిన్న కార్యక్రమాలను చేపడుతూ బ్రాహ్మణులకు చేయూతనందిస్తామన్నారు రామ్మోహన్. విద్యార్థులు అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలని ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ సూచించారు.
బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య ఆధ్వర్యంలో ఈరోజు నిర్వహిస్తున్నటువంటి కార్తీక వన సమారాధనలో మేము నూట ఇరవై ల్యాప్టాప్స్, యాభై మందికి స్కాలర్షిప్స్, అంతేకాకుండా మహిళలకి కుట్టు మిషన్లు కూడా ఈరోజు ఇవ్వడం జరిగింది. మరి శ్రీ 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 త్రిదండి రామానుజ చిన్నజీయర్ స్వామి గారి ఆశీస్సులతో మరి ఈ కార్యక్రమం మేము నిర్వహించుకోవడం ప్రతి సంవత్సరము ఈ ఏడుగుళ్ళ ప్రాంగణంలో నిర్వహించుకోవడం మాకెంతో సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమానికి మరి సహకరించినటువంటి మా కమిటీ సభ్యులకి, నా మిత్రులకి, నా తోటి స్నేహితులకి పేరు పేరున నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఇలాంటి కార్యక్రమాలు బ్రాహ్మణ సేవా సంఘ
భగవద్బంధువులారా, పవిత్రమైనటువంటి ఈ కార్తీక మాసంలో ఎన్నో ప్రాంతాలలో ఆలయాలలో అందరూ ఒకచోట చేరి కార్తీక సమారాధన అనే పేరుతో, వనభోజనాలు అనే పేరుతో సంఘటితమైనటువంటి కార్యక్రమాలు జరుపుకుంటూ ఉంటారు. ఇది మనకే కొత్త కాదు. అయితే ఇక్కడ జరిగే కార్యక్రమానికి ఇతర ప్రాంతాల్లో వారు వారు చేసుకునే కార్యక్రమాలకు ఉండే తేడా ఏంటి అని అంటే, ఇక్కడ ఒక విశిష్టమైనటువంటి కార్యక్రమాన్ని మనం జరుపుకుంటున్నాం.
ఎంతో సంతోషదాయకమైనటువంటి సందర్భం. బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య ఆధ్వర్యంలో మిత్రులు వెన్నెల రామ్మోహన్ గారి అధ్యక్షతన జరిగేటువంటి కార్యక్రమం ప్రతి సంవత్సరం ఎంతో బ్రహ్మాండంగా బ్రాహ్మణ సమాఖ్య ఆధ్వర్యంలో జరిగేటువంటి గొప్ప కార్యక్రమంలో పెద్దలందరినీ పిలవడం, చిన్నారులకు ఏదో ఒక కార్యక్రమం, ఇప్పుడే మిత్రులు చెప్పినట్టు ల్యాప్టాప్లు ఇవ్వడం, ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నప్పటికీ యూనిటీ అనేది మనకెంతో అత్యవసరమైనటువంటి సందర్భం. ఈరోజు సనాతన ధర్మంలో ధర్మాన్ని పాటించవలసినటువంటి సందర్భాలలో మనందరికీ తెలుసు, ఈరోజు మన రాష్ట్రమే కాదు యావత్ దేశంలో ప్రపంచంలో కూడా ఈరోజు సనాతన ధర్మంలో ఉన్నటువంటి ధర్మాన్ని కాపాడడానికి మనం దేవుని బిడ్డలుగా చేసేటువంటి చాలా కార్యక్రమాలు, మనకు దేవుళ్ళు చాలా మంది ఉంటారు, చాలా టెంపుల్స్ ఉంటాయి. ఈ రోజు మన సనత్ నగర్ నియోజకవర్గంలో
మల్కాజ్గిరి మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు స్ఫూర్తితో ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ బాబు చేస్తున్న సేవా కార్యక్రమాలకు ఆకర్షితులై పేదవారికి తనకు తోచిన సాయం చేయాలని మానవతా దృక్పథంతో పిట్టల నాగరాజు ఆర్థిక సాయం చేశారు.
మెదక్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ తనయుడు పుట్టినరోజు సందర్భంగా మౌలాలి సాయినాథపురానికి చెందిన ఒక నిరుపేద కుటుంబానికి పిట్టల నాగరాజు ఆర్థిక సాయం అందజేశారు. హెకా రిహాబిట్ హాస్పిటల్లో అనారోగ్యంతో బాధపడుతున్న ఆజీ బేగంకు బ్రెయిన్ ఆపరేషన్ నిమిత్తం పదివేల రూపాయలు ఆర్థిక సహాయం చేయడం జరిగింది. అంతేకాకుండా ఆమెకు కావలసిన మందులు, ఫ్రూట్స్ అందజేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు, పిఎన్ఆర్ గ్రూప్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
నాయకుడైన యువ నాయకుడు మన పిట్టల నాగరాజ్ అన్న మన సల్మా వాళ్ళ బిడ్డ పానం బాగలేదు రెండేళ్ల నుంచి ఆమెకు చాలాసార్లు మన దగ్గరకు రావడం కుదిరింది. నాగరాజ్ అన్న మన బస్తీలో చాలా మందికి పెళ్లి కానీ పేరంట కానీ మంచి చెల్లి ఏదైనా జరిగినా డబ్బు రూపంలో కానీ మందుల రూపంలో కానీ రేషన్ రూపం కానీ అందిస్తున్నారు. కానీ సల్మా వాళ్ళ కూతురు రెండేళ్ళ నుంచి పానం బాగలేదు కాబట్టి ఇవాళ పదివేల సాయం జరిగింది. రోహిత్ అన్న కొడుకు బర్త్డే ఉంది కాబట్టి అన్న హనుమంతన్న ఆశీర్వాదం వాళ్ళ బాబు కూడా మంచిగా ఉండాలా, దేవుడి దయ వల్ల హనుమంతన్న కూడా మినిస్టర్ కావాలని మేము కోరుకుంటున్నాము. ప్రతిసారి ఎలక్షన్ మూమెంట్లో ఐదు వందలు వెయ్యి ఇవ్వకుండా ఇటువంటి పరిస్థితులల్లో యువ నాయకుడు పిట్టల నాగరాజన్న ఉన్నాడు కాబట్టి అందరికి సాయం చేస్తుడు. దేవుడు సహకారము ఆయన కూడా పైకి ఎదగాలని ఆ దేవుని ఆశీస్సులతో హనుమంతన్న కూడా మినిస్టర్ కావాలని కోరుకుంటున్నాం.
మూడు దశాబ్దాల క్రితం కొన్న ప్లాట్లు ఇరిగేషన్ అధికారుల నిర్లక్ష్యం వైఖరితో ముంపు ప్రాంతాలుగా మారిపోయాయని, తమ ప్లాట్లు తమకు ఇవ్వాలని అమీన్పూర్ పెద్ద చెరువు ముంపు బాధితుల జేఏసీ నాయకులు ఆవేదన వ్యక్తం చేశారు. సంగారెడ్డి జిల్లా పటాన్ చెరువు ఇరిగేషన్ కార్యాలయం వద్ద అమీన్పూర్ పెద్ద చెరువు ముంపు బాధితుల జేఏసీ చైర్మన్ చిరునామా సత్యనారాయణ ఆధ్వర్యంలో ఆందోళనకు దిగారు. గత పది రోజుల క్రితం హైడ్రా కమిషనర్ రంగనాథ్ పెద్ద చెరువు పరిశీలించి ముంపు బాధితులకు న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు. కానీ ఇరిగేషన్ అధికారులు మాత్రం సరి అయిన విధంగా స్పందించడం లేదని బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. revanth reddy స్పందించి న్యాయం చేయాలని అమీన్పూర్ పెద్ద చెరువు ముంపు బాధితుల జేఏసీ చైర్మన్ చిరునామా సత్యనారాయణ డిమాండ్ చేశారు.
ఇరిగేషన్ మెమాయిస్ ప్రకారము అమీనాపుర అమీన్పూర్ పెద్ద చెరువు తొంభై మూడు ఎకరాల విస్తీర్ణం ఉంది నిజాం ప్రభుత్వం టై నుంచి. అట్లాంటి చెరువుని ఈ రోజున నాలుగు వందల అరవై ఐదు ఎకరాల్లో మురుగు నీరుతో నింపేస్తున్నారు, ఇండస్ట్రియల్ పొల్యూషన్ వాటర్తో నింపేస్తున్నారు. ఈ విషయాన్ని గౌరవ హైడ్రా కమిషనర్ గారు రంగనాథ్ గారి దృష్టికి మేము తీసుకెళ్తే వారు చెరువుని సందర్శించి మేము నిరసన తెలియజేస్తున్నాము చెరువు గట్టు పైన పదో తారీఖు నుంచి ఇవాళకి పదహారవ రోజున నిరసన సందర్భంగా ఆయన పదో రోజున వచ్చారు మా దగ్గరికి, మా చెరువు గట్టు దగ్గరికి. హైడ్రా కమిషనర్ గారు వచ్చి మాకు న్యాయం చేస్తాము, రెండు మూడు నెలలు టైం ఇవ్వండి, మేము నిపుణులైన ఇరిగేషన్ ఇంజనీర్లు అందరితో కాడ మాట్లాడి మీకు న్యాయం చేస్తామని ఆయన చెప్పటం జరిగింది మీడియా ముఖంగా. కానీ ఇటు ఇరిగేషన్ ఇంజనీర్లు వారు ఆ మెమాయిస్ తప్పు, సో ఆ విధంగా నాలుగు వందల అరవై ఐదు ఎకరాలు ఉంటుంది ఎఫ్టీఎల్ అని వాదించడం మొన్న మీడియా ముఖంగా జరిగింది. దానికి వీళ్ళ కారణం ఏం చెప్తున్నారంటే, మెమాయిస్ తయారు చేసింది ఎవరు? ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు. వీళ్ళ తయారు చేసిన మెమాయిస్ ఫస్ట్ పేజీ కరెక్ట్ అంట, రెండో పేజీ.
యువత ఉద్యోగ నోటిఫికేషన్ వచ్చాక ప్రిపేర్ అవ్వడం కాకుండా ముందు నుండే సిద్ధంగా ఉండాలి అని రాచకొండ రన్నర్స్ అధ్యక్షుడు ప్రభాకర్ తెలిపారు. బోడుప్పల్ మున్సిపల్ పరిధిలోని చెంగిచెర్ల శాంతివనం పార్కులో పోలీసు ఉద్యోగాలు సాధించిన సుమారు ముప్పై మంది విద్యార్థులను రన్నింగ్ కాంపిటీషన్లో పాల్గొన్న సభ్యులను రాచకొండ రన్నర్స్ సభ్యులు సన్మానించారు. గత సంవత్సరం పోలీస్ నోటిఫికేషన్లో ఏఆర్, సివిల్, టీఎస్ఎస్పీలో సుమారు వంద మంది ఉద్యోగం సాధించారని ప్రభాకర్ అన్నారు. వీరు రానున్న రోజుల్లో ఎస్ఐ ఉద్యోగం సాధించే దిశగా కృషి చేయాలి. దానికి రాచకొండ రన్నర్స్ ఎల్లప్పుడూ అండగా ఉంటుందని తెలిపారు. పట్టుదలతో ఒక క్రమ పద్ధతిలో ప్రిపేర్ అయితే ఉద్యోగం తప్పక సాధించవచ్చు అని అన్నారు. ఫ్రీగా కోచింగ్ ఇస్తున్న రాచకొండ రన్నర్స్ అధ్యక్షుడు ప్రభాకర్కు ఉద్యోగం సాధించిన విద్యార్థులు ధన్యవాదాలు తెలిపారు.
ఈ గత సంవత్సరం జరిగిన పోలీస్ నోటిఫికేషన్లో రాచకొండ ఇన్స్టిట్యూట్ విద్యార్థులు దాదాపు వంద మంది వరకు ఏఆర్, సివిల్, టిఎస్ఎస్పి సెలెక్ట్ కావడం జరిగింది. రీసెంట్లో పిఓపి వాళ్ళ ట్రైనింగ్ పూర్తి చేసుకున్నారు. దాదాపు ఒక ముప్పై మంది వరకు ఏఆర్, సివిల్ కానిస్టేబుల్స్ ఈరోజు ఇక్కడ దరిదాపులో ఉన్న వాళ్ళు వచ్చి ఇక్కడ వారికి సన్మానం చేయడం జరిగింది. ఎంతో కష్టంతో అయినా సరే ఈ ఉన్న కాంపిటీషన్లో వీళ్ళు ఎలాంటి తొడబాటు తొడబాటు లేకుండా మంచిగా ప్రిపేర్ అయ్యి జాబ్ సాధించడం జరిగింది. కాబోయే రోజుల్లో వీళ్ళందరూ ఎస్ఐలు కావాలని మరి వీళ్ళకు సపోర్ట్గా సపోర్ట్ చేసి ముందు ఎస్ఐలు అయ్యే వరకు వీళ్ళను సపోర్ట్గా ఉండి ఎంకరేజ్మెంట్ చేస్తాము రాచకొండ ఇన్స్టిట్యూట్ తరఫున. కాబట్టి యువత ముందు నోటిఫికేషన్ వచ్చినాకనే ప్రిపేర్ కావడం కాదు, ముందు నుంచే ప్రిపేర్ కావాలి. వీళ్ళు నోటిఫికేషన్ రా రాకముందు నుంచే ప్రిపేర్ కావడం జరిగింది, అందుకే జాబ్లు సాధించడం జరిగింది. కాబట్టి నోటిఫికేషన్ వచ్చినాకనే బుక్కులు తెరవడం, నోటిఫికేషన్ రా వచ్చినాకనే ఫిజికల్గా ప్రిపేర్ కావడం అనేది అది మంచి విషయం కాదు. ఎందుకంటే అందరికీ తెలియజేయాలనే విషయంతోనే ఈ అభినందన సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఏప్రిల్లో నోటిఫికేషన్ ఉంది కాబట్టి దాదాపు దగ్గర వచ్చింది కాబట్టి ఎవరైతే కాంపిటేటివ్ ప్రిపేర్ అవుతారో వాళ్ళు వెంటనే ఫిజికల్ కానీ.
గ్రామాల్లో చేసిన అభివృద్ధి పనుల పెండింగ్ బిల్లులకు సీఎం ఏడు వందల యాభై కోట్లు చెల్లించామనేది పచ్చి అబద్ధమని Telangana సర్పంచుల సంఘం జాయింట్ యాక్షన్ కమిటీ ఆరోపించింది. ఇవ్వని వాటిని ఇచ్చామనటం తమ హోదాకు తగదన్నారు.
ఫిబ్రవరి నుండి ఇప్పటి వరకు గ్రామ పంచాయతీ ఎంపీడబ్ల్యూ వర్కర్ల వేతనాలు, గ్రామ పంచాయతీ వీధి లైట్లకు, బోరు మోటార్లకు, కరెంటు బిల్లుకు చెల్లించిందన్నారు. కేంద్రం నుంచి మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం ద్వారా చేసిన పనులు, సీసీ రోడ్ల, గ్రామ పంచాయతీల భవనాల బిల్లులు వచ్చాయని తెలిపారు. ప్రభుత్వం నుంచి స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్స్ ఎస్డిఎఫ్ నిధులు, స్టేట్ ఫైనాన్స్ కార్పొరేషన్ ఎస్ఎఫ్సి నిధులు ఇవ్వలేదని చెప్పారు. మాదాపూర్లోని మెరిడియన్ స్కూల్ వార్షికోత్సవ వేడుకలు పాఠశాల ప్రాంగణంలో వైభవంగా జరిగాయి. ఉత్కర్ష్ పేరుతో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమాన్ని డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం చేతుల మీదుగా ఎక్సలెన్స్ అవార్డు అందుకున్న డాక్టర్ ప్రీతి శర్మ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా విద్యార్థులు నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు అలరించాయి. క్రమశిక్షణ కలిగిన విద్యార్థులు జీవితంలో ఉన్నత శిఖరాలు అధిరోహించగలుగుతారని ప్రీతి శర్మ అన్నారు. అందువల్ల ప్రతి విద్యార్థి క్రమశిక్షణతో ముందుకు సాగాలని సూచించారు. ఈ కార్యక్రమంలో స్కూల్ ప్రెసిడెంట్ లలితా నాయుడు, మెరిడియన్ విద్యా సంస్థల వ్యవస్థాపకురాలు Butta Renuka, C E O Tejaswini, C O O Amogh Butta, principal Karanam Bhavani తదితరులు పాల్గొన్నారు. యాదాద్రి జిల్లా రామన్నపేటలో సదర్ సమ్మేళనం ఘనంగా జరిగింది. స్థానిక నకిరేకల్ శాసనసభ్యులు వేముల వీరేశం, ఆలేరు శాసనసభ్యులు బీర్ల ఐలయ్య ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సమ్మేళనాల నిర్వహణకు చెరో పది లక్షల నిధులు మంజూరు చేశారు. అఖిల భారత యాదవ సంఘం రామన్నపేట మండల శాఖ అధ్యక్షుడు తిరుగుడు మల్లికార్జున యాదవ్, ప్రధాన కార్యదర్శి జంగిల్ నరసింహ యాదవ్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సమ్మేళనానికి ప్రజలు, కురుమ యాదవ సోదరులు హాజరయ్యారు.
కురుమలు నీతికి నిజాయితీకి మారుపేరుగా నిలవడం వల్లే ఇవాళ సాధ్యమవుతుంది. ముఖ్యంగా ఈ శ్రీకృష్ణ వంశంలో ఉన్నటువంటి యదువంశ కులంలో ఉన్నటువంటి మనకు భారతదేశంలో ముప్పై శాతం జనాభా ఉన్నటువంటి మన యాదవ సోదరులు నిజంగా కూడా ఆర్థికంగా సామాజికంగా బలపడ్డ, రాజకీయంగా వెనుకబడ్డామనే ఒక ఆపోహ ఉంది. మరి రాజకీయంగా మనం బలపడాలంటే డబ్బుంటే కాదు, బలం ఉంటే కాదు, విద్యాపరంగా మనం పిల్లలందరినీ ఎడ్యుకేషన్ చేయించి ఐఏఎస్గా, ఐపీఎస్గా, ఎంబీబీఎస్గా చదివించినప్పుడే మనం రాజకీయ రంగాల్లో ముందుకు పోతాం. ఇప్పటి వరకు కూడా మన తాత తండ్రులు కూడా పిల్లలు పెద్ద అయినంటే మావాడు ఎందుకు రాజకీయాలు, వాడు పది బర్రెలు కాస్తాడు, ఓ పది గొర్రెలు కాస్తాడని చెప్పి.
పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నటువంటి మండల అన్ని గ్రామాల నుంచి వచ్చిన నాయకులకు, మండలంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన నాయకులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి పెద్దలు, గౌరవనీయులు, ప్రభుత్వ విప్పు ఆలేరు శాసనసభ్యులు బీర్ల ఐలయ్య గారు, మరొక పెద్దలు రాజ్యసభ మాజీ సభ్యులు బడుగుల లింగన్న గారు, మరొక పెద్దలు మిత్రులు నాగార్జున సాగర్ మాజీ శాసనసభ్యులు భగత్ గారు, అట్లాగే.
చేనేతతో సమాజానికి గుర్తింపు వస్తుందని, ఇటువంటి వారసత్వ ప్రతిభను కాపాడుకోవడంలో అందరి కర్తవ్యమని సంత్ కబీర్ పద్మశ్రీ పురస్కార గ్రహీత గజం అంజయ్య అన్నారు. భారత ప్రభుత్వం టెక్స్టైల్ మంత్రిత్వ శాఖ సహకారంతో నేషనల్ డిజైన్ సెంటర్ ఆధ్వర్యంలో అమీర్పేటలోని కమ్మ సంఘం హాల్లో శారీ ఫెస్టివల్ను ఏర్పాటు చేశారు. మిస్ ఆసియా ఇంటర్నేషనల్ సినీ నటి రష్మి ఠాకూర్తో కలిసి అంజయ్య ప్రారంభించారు. చేనేత చీరలు సాంస్కృతిక, ఆర్థిక విలువలను తెలియజేస్తాయన్నారు. దశాబ్దాల సంప్రదాయం, కళా నైపుణ్యం చేనేత చీరల్లో కనిపిస్తుందన్నారు. ఈ సందర్భంగా చేనేత చీరలను ప్రదర్శించారు. చేనేత చీరల ప్రదర్శన ఈ నెల ముప్పై వరకు కొనసాగుతుందని నిర్వాహకులు తెలిపారు.
ఈ ఎగ్జిబిషన్ హ్యాండ్లూమ్ది గురించి ఆ, చెప్పాలంటే చాలా పెద్ద స్టోరీ. కానీ మన hyderabad వీవర్ సర్వీస్ సెంటర్ వాళ్ళు ఆధ్వర్యంలో ఈ హ్యాండ్లూమ్ని ఇంప్లిమెంట్ చేయడానికి మన అరుణ్ కుమార్ గారు బాగా కృషి చేస్తున్నారు. ప్రతి ఆ, ఢిల్లీ ప- ఆ, హ్యాండ్లూమ్ గురించి చెప్పడం కానీ, అన్ని కంట్రీలకు కూడా దీని గురించి చెప్పడం కానీ చేసిన వల్ల హ్యాండ్లూమ్ బాగా ఇంప్లిమెంట్ అయ్యి అందరికీ అవేర్నెస్ వచ్చి ఈ హ్యాండ్లూమ్ వాడటానికి ఆ, ముందు.
Namaste. This I'm Arun Kumar, Doctor Arun Kumar, uh, representing the Ministry of Textiles, Government of India, in charge for Andhra and Telangana states. Um, ఈ ఈరోజు ముఖ్య ఉద్దేశం చేనేత కళాకారులను ప్రోత్సహించడం కోసం అని చెప్పి, చేనేత వృత్తుల్ని ప్రోత్సహించడం కోసం అని చెప్పేసి భారతదేశంలో వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన చేనేత కళాకారుల ద్వారా ఈ ఉత్పత్తుల్ని అమ్మకానికి ప్రదర్శన చేయడం జరుగుతుంది. పోయిన నెలలో దసరా అప్పుడు పదిహేను రోజులు ఎగ్జిబిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ దసరా అప్పుడు వచ్చిన ఎగ్జిబిషన్ సేల్స్ చూసి ఆ
సంతోషంగా ఉంది, ఎందుకంటే అరుణ్ గారు ఇట్లాంటి weaver to customer exhibition almost last five years నుంచి, కోవిడ్ టైం వదిలేస్తే చాలా ఎగ్జిబిషన్స్ ఇట్లా చేసాము. దీనివల్ల ఏమవుద్ది అని అంటే weaver will get benefited out of it. చాలా బ్రాండ్స్ ఉన్నాయి ఇప్పుడు మార్కెట్లో లగ్జరీ హ్యాండ్లూమ్ అని. ఆ, ఎక్కడ వీవర్కి అయితే ఎక్కడ బెనిఫిట్ అవ్వట్లేదు. మధ్యలో ఉన్న డిజైనర్స్ వాళ్ళు వీళ్ళు they are minting money అని చెప్పొచ్చు. బట్ ఇట్లాంటి ఎగ్జిబిషన్స్ వల్ల ఏమవుతుందంటే ఇంటరాక్షన్ విత్ వీవర్స్ కూడా, so that we can understand what kind of hardship they go through. ఒక ఒక చీర చేయటానికి, ఇంతకుముందు మాట్లాడితే బెంగాలీ శారీ చేయటానికి టూ పీపుల్ ఆల్మోస్ట్ ఒక రెండు.
లాలాగూడలోని రైల్వే మిక్స్డ్ హై స్కూల్ ఆవరణలో అంతర్జిల్లా బాక్సింగ్ పోటీలు నిర్వహించారు. hyderabad జిల్లా స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో under nineteen boys and girls అంతర్జిల్లా స్టేట్ లెవెల్ బాక్సింగ్ పోటీలు జరిగాయి. అండర్ ఫోర్టీన్, అండర్ నైన్టీన్ విభాగాల్లో Telangana లోని ఎనిమిది జిల్లాల నుంచి ఎనభై ఒకటి మంది బాక్సింగ్ క్రీడాకారులు హాజరయ్యారు. ఈ పోటీల్లో విజయం సాధించిన వారు జాతీయ స్థాయి పోటీల్లో పాల్గొనేందుకు అర్హత సాధిస్తారని నిర్వాహకులు తెలిపారు. ఇలాంటి పోటీలతో బాక్సింగ్ పట్ల విద్యార్థులకు ప్రోత్సాహం లభిస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో హెచ్ఐఎఫ్ జక్కయ్య, ఫిజికల్ డైరెక్టర్లు పాల్గొన్నారు.
టెన్ డిస్టిక్లకి. అదేవిధంగా అండర్ నైన్టీన్లో సిక్స్ డిస్టిక్స్ థర్టీ ఫైవ్ బాక్సర్లు వచ్చారు. ఇప్పుడు ఫైనల్స్ అవుతున్నాయి. ఫైనల్స్ అయితే ఇందులో గెలిచిన వాళ్ళు నేషనల్ స్కూల్స్కు పోతారు. ఢిల్లీలో ఉంది, ఢిల్లీలో. సో అదేవిధంగా అండర్ సెవెంటీన్లో కూడా ఫైనల్స్ అవుతున్నాయి.
ముందుకు రండి సార్, కొంచెం ముందుకు రండి కొంచెం.
అండర్ అండర్ నైన్టీన్లో కూడా ఫైనల్స్ అవుతున్నాయి.
చెప్పండి.
పిల్లలు చాలా కాంపిటీషన్గా ఉన్నారు, చాలా టఫ్ కాంపిటీషన్ ఉన్నారు. అందరూ బాగా ఆడుతున్నారు. బాగా స్కూల్ కూడా బాక్సింగ్ ప్రమోట్ అయింది స్కూల్లో కూడా డ్యూ టు మా నిఖిత.
థర్టీ థర్టీ టూలో ఆడాడు. లోకల్ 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 బాయ్ కి ఫేవర్ గా చేసిండు. I'm the coach, the parent, the boxer. Coach ఇక్కడ ఆర్గనైజింగ్ మొత్తం రాంగ్. కోచ్లు ఎవరు లేరు సరిగ్గా, రెఫరీలు కూడా ఎవరు లేరు. అంతా వాళ్ళకి సపోర్ట్. వన్ సైడ్ మ్యాచ్ ఇక ఆ వన్ సైడ్ మ్యాచ్లు పెట్టుకునే బదులు ఇక్కడ దాకా తీసుకురావడం ఎందుకు? పేపర్ స్టడీ మెయింటైన్ చేయడం ఎందుకు? పిల్లల జీవితం ఆగం చేసుకోవడం ఎందుకు? మాది ఖమ్మం డిస్టిక్, భద్రాద్రి కొత్తగూడెం. అనవసరం మ్యాచ్
భవిష్యత్తు ఆగమైపోతుంది. సెక్యూరిటీ చేసుకుని మేము బాక్సింగ్ పంపిస్తున్నా, సెక్యూరిటీ చేసుకొని పదివేలు జీతాలు పంపిస్తున్నా. ఇప్పటికీ ఇట్లనే అన్యాయం, ఘోరమైన అన్యాయం.
మూడు మూడు సంవత్సరాలు ఇదే ప్రాబ్లం సార్. లాస్ట్ ఇయర్ అంతే, షేక్పేటలో అంతే.
మరి ఎప్పుడు ఎదుగుతాడు?
ఈసారి కూడా one side match, one side match.
Forty four forty six K Vijay Kumar forty six forty nine Naresh final semifinal పోయిండు.
వాళ్ళు ఏమైనా కంప్లీట్ చేస్తే ఏమంటారు, మీరు ఏమైనా చేసుకోండి, ఎవరైనా పిలుచుకొని మేము పోలీసు వాళ్ళని పిలిచి
సెమీఫైనల్ లా కౌంటింగ్ పంచులు సరిగ్గా కొట్టక మార్కులు ఇవ్వలేదట. నీకు లేకపోతే
మేము అవసరమైతే పోలీసులను పిలిపించి మేము గెలిపిస్తామంటున్నారు.
మన అదే రంగారెడ్డి ఆర్ఆర్ డిస్ట్రిక్ట్ మన వాళ్ళు సప్నిల్ వాళ్ళ పేరు ఎత్తారు. ఎందుకు మరి పెట్టి ఎస్జిఎఫ్ ఎందుకు? ఎస్జిఎఫ్ అని పేరు కాలేకపోతే దేనికి? వీళ్ళు ఆడలేదంటే మేము రానేరాం, మేము అడగనే అడగం మా. ఎందుకంటే మేము వేరే వాళ్ళ గురించి మాట్లాడతలేం. మేము పద్నాలుగు మందిని తీసుకొచ్చినాం, పద్నాలుగు మంది గురించి మాట్లాడలేదు. మాకు అన్యాయం జరిగిన వాళ్ళ గురించే మాట్లాడుతున్నాం, వేరే వాళ్ళ గురించి మాట్లాడలేదు. అన్యాయం జరుగుతూనే, అన్యాయం జరగకపోతే మేము మాట్లాడడం మాకు అవసరం లేదు.
ఉప్పల్ పిఎస్ పరిధి రామంతపూర్లోని సత్యనారాయణ స్వామి ఆలయ చైర్మన్ నరసింహారెడ్డి హల్చల్ చేశారు. దేవాలయంలో ఉంటున్న అయ్యప్ప స్వాములపై నరసింహారెడ్డి మద్యం సేవించి దుర్భాషలాడారు. అయ్యప్ప స్వామి దీక్షలో ఉన్న స్వాములపై నరసింహారెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. తాను చైర్మన్ అని, తాను చెప్పినట్లు అయ్యప్ప స్వాములు నడవాలని నరసింహారెడ్డి హెచ్చరించారు. దీంతో అయ్యప్ప స్వాములంతా ఆలయ చైర్మన్ నరసింహారెడ్డి తమను బెదిరిస్తున్నారని స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు.
చాలా మమ్మల్ని ఇబ్బంది పెడతారు ప్రతి సంవత్సరం స్వామి. గత కొన్ని సంవత్సరాలుగా నా దగ్గర ఉన్నారు గురుస్వాములయ్య, నా దగ్గర కనీసం రోజు గురుస్వామి స్వాములు ఉన్నారు. వాళ్ళ మాటలు వినండి, ఏం జరుగుతుంది ఇక్కడ అనేది మీరు అందరూ వినండి స్వామి. స్వామి చరణం.
స్వామి, నిన్న రాత్రి అయినా మేము స్నానాలు చేస్తుంటే కొద్దిగా వాటర్ పోతుంటే దాన్ని వాటర్ పోవద్దని చెప్పి మమ్మల్ని పరిచయం చేసుకుంటే నీళ్లు పోవద్దు ఏం పోవద్దు ఫుల్ తాగేసి వచ్చి పంబా పంబా తాగేసి వచ్చి మమ్మల్ని పరిచయం చేస్తుంది స్వామి. ఈ స్వామి రోజు వచ్చి రోజు ఇదే ఇబ్బంది పెడుతుండు. ఈ స్వామి ఇంకోసారి ఇక్కడ రానియకుండా చేయండి స్వామి.
స్వామిల బట్టలు కూడా మూట కట్టి బయట పడేస్తారు స్వామి. బట్టలు కూడా, షడ్డీలు, బనీన్లు అన్ని
బట్టలు తీసేసి లాస్ట్ ఇయర్ అయితే మొత్తం బట్ట బయటనే పడేసింది స్వామి. అన్ని బట్టలన్నీ చాలా ఇబ్బంది ఇబ్బంది పెడుతుంది స్వామి అయ్యప్ప.
ప్రాబ్లం చేస్తుంది,
మాకు మీకు వాటర్ ఇయ్యను, కరెంట్ కట్ చేస్తా.
ఒకటే సీను నిమిషం, ఎవరెవరు వీడియోలు తీసారు అక్కడ అందరూ చేస్తారు గ్రూప్లో పెట్టండి నాకు, లేదా నా పర్సనల్ పంపి అందరు స్వామి పెట్టేద్దాం, ఎన్ని పెట్టి పంపిస్తాను అయ్యప్ప గ్రూప్లో మొత్తం పెట్టండి,
పెట్టండి. అయ్యప్ప గ్రూప్ మొత్తం పెట్టండి, అందరు స్వాములు
అన్ని గ్రూప్లలో పెట్టండి. ఎవరెవరు ఏమేం చేస్తారని కూడా చెప్పండి, పెట్టండి,
పెడతాం
అంతా అయ్యప్ప మొత్తం
ఏమేమి సమస్యలని మీరు కూడా చెప్పి పెట్టచ్చు అందరు కలిసి.
అయ్యప్పలు కూడా కదులుతారు అందరూ.
ఎంత మంచిగా మాట్లాడా మన స్వామి ఫోన్ చేసి చెప్పిండు, లెటర్ ఇచ్చిండు. కార్పొరేటర్ లెటర్ ఇస్తే విలువ లేదా? లెక్క చేయవా కార్పొరేటర్ని?
కార్పొరేటర్ ఇచ్చే ఎమ్మెల్యే ఇచ్చే
ఎమ్మెల్యే ఇచ్చిండు. అన్ననే ఫోన్ చేసి స్వామిని ఎమ్మెల్యేగా జరిపి లెటర్ ఇచ్చుకొని ఫ్రీ అని చెప్పి స్వామి స్వామి వస్తుంది మనం ఎమ్మెల్యే గారు ఫోన్ చేస్తే తెచ్చుకోపోండి పోయి లెటర్ ఇచ్చిండు. ఎమ్మెల్యేకి విలువ లేదు, కార్పొరేటర్ విలువ లేదు. ఇంటి పిలిపించి మాట్లాడిండు స్వామి ఇచ్చే స్వామి అని.